హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టిస్తున్న లిక్కర్ కుంభకోణం అందామా, లిక్కర్ స్కామ్ అందామా, అవి ఇంకేం తేలలేదు కాబట్టి లిక్కర్ వ్యవహారం అందాం. లిక్కర్ వ్యవహారానికి సంబంధించి రోజు తెలుగుదేశం పార్టీ మీడియాలో, పత్రికల్లో పుంకాను పుంకాలుగా కథనాలు చూస్తున్నాం. ఏం జరిగింది, ఎంత దోచేశారు, ఎలా తీసుకొచ్చారు, ఎక్కడ డబ్బులు పెట్టారు, ఏ కారులో తీసుకెళ్లారు, ఎన్ని బండిల్స్లో తీసుకెళ్లారు, ఎక్కడ దాచారు, ఎలా లెక్క పెట్టారు, ఎంతమంది లెక్క పెట్టారు, ఎన్ని మిషన్లు వాడారు, ఇవంతా ఇన్ఫర్మేషన్ వచ్చేసింది బయటికి. నిజానికి సిట్టు సిఐడి విచారణ కంటే ముందే ఇన్ఫర్మేషన్ తెలుగుదేశం పార్టీ మీడియా ప్రచురించింది, ప్రస్తావిస్తూ వస్తోంది. ఆ తర్వాత సిఐడి విచారణ వేశారు. సిఐడి విచారణలో ఏం తేలిందో ఏం తేలలో తేలలేదో తెలియదు. ఉన్నట్టుండి సడన్గా సిట్ ఏర్పాటు చేశారు. సిట్ ఏర్పాటు చేసిన తరువాత సిట్ కొంతమంది అధికారులని నిబంధనలకు విరుద్ధంగా అరెస్టు చేసింది లాంటి ఇంప్రెషన్ ఉంది. మమ్మల్ని అలా నిబంధనలకు విరుద్ధంగా పక్క రాష్ట్రాల్లో అరెస్ట్ చేసింది, రేపొద్దున రమ్మని నోటీస్ ఇచ్చి రేపొద్దున వచ్చేంత సమయం కూడా ఇవ్వకుండా ముందస్తుగానే అరెస్ట్ చేసింది అంటూ ఈ కేసులో అరెస్ట్ అయిన కొంతమంది నిందితులు మాట్లాడుతూ వస్తున్నారు. కోర్టుల దృష్టికి కూడా ఈ అంశాన్ని తీసుకెళ్తూ వస్తున్నారు. ఇప్పుడు మొత్తం సెంట్రిక్గా గత సీఎం, ప్రస్తుత వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈ మొత్తం వ్యవహారంలో భారీగా డబ్బులు కొట్టేశారు, భారీగా డబ్బులు సంపాదించేశారు. లిక్కర్ రేట్లను విపరీతంగా పెంచి కొన్ని డిస్టిలరీలకు మాత్రమే ఆర్డర్స్ ఇచ్చి ఆ డిస్టిలరీల దగ్గర నుంచి ముడుపులు తీసుకున్నారు. ఆ ముడుపులు కొంతమంది వసూలు చేసి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేశారు. ఇది స్థూలంగా తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రమే. తెలుగుదేశం పార్టీ మొదట్లో మాట్లాడింది కానీ ఇప్పుడు సైలెంట్గా ఉంటుంది ఈ వ్యవహారం పైన. ఎవరు మాట్లాడద్దు, గప్చుప్ అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు వాళ్ళని ఆదేశించినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. సో ఇప్పుడు ఈ వ్యవహారంలో ఇంత జరుగుతున్న తర్వాత గతంలో ఉన్న విధానాన్ని మార్చి కొత్త విధానాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ సర్కారు అమలు చేసింది. ఈ విధానం రావడానికి, ఈ విధానం అమలవుతున్న సందర్భంలో మొత్తం ఈ వ్యవహారంలో ఎక్సైజ్ శాఖ ఏమైపోయింది, ఎక్సైజ్ శాఖ మంత్రి ఏమైపోయారు, ఎక్సైజ్ శాఖ కమిషనర్ ఏమైపోయారు, ఎక్సైజ్ శాఖ శాఖకు సంబంధించిన మిగతా అధికారులు ఏమైపోయారు? కేవలం బ్రెవరేజెస్ కార్పొరేషన్ ఎండి, నేరుగా ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కార్యాలయం, వీళ్ళు మాత్రమే చేశారా? ఈ మొత్తం టెక్నికల్ ఎవిడెన్స్ సంపాదించే క్రమంలో ఈ డిపార్ట్మెంట్కి శాఖకి అసలు సంబంధమేం లేదా? మద్యం విధానం రూపకల్పనలో కావచ్చు, మద్యం కొనుగోలు అంశంలో కావచ్చు, ధరల పెంపుకు సంబంధించిన అంశం కావ అంశంలో కావచ్చు, ఏ డిస్టిలరీలకు ఇచ్చారు అనే అంశంలో కావచ్చు, కొన్ని బ్రాండ్లు మాత్రమే అందుబాటులో ఉంచారు అనే అంశానికి సంబంధించి కావచ్చు, మొత్తం అసలు ఎక్సైజ్ శాఖ ప్రమేయం ఎక్కడ లేదా? ఎక్సైజ్ శాఖ శాఖకు సంబంధించిన ప్రస్తావన ఎందుకు లేకుండా పోతుంది మొత్తం వ్యవహారంలో? ఎక్సైజ్ మంత్రి ఎవరో తెలియదు, ఎక్సైజ్ కమిషనర్ ఎవరో తెలియదు, ఆ సమయంలో అసలు ఈ విధానపరమైన నిర్ణయం ఎవరు తీసుకున్నారు, ఎవరు తీసుకోమన్నారు, ఏంటో తెలియదు. ఇవేమి తెలియకుండా కుంభకోణం ఎలా జరిగింది, వేల కోట్ల రూపాయల కుంభకోణం?
గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించి నూట డెబ్బై కోట్లు రెండు వందల కోట్ల రూపాయలు నిధులు దుర్వినియోగం అయ్యాయనో, లేకపోతే నిధులు కొంతమంది చెప్పిన వారికే ఇచ్చారనో, లేకపోతే నిధులు కొట్టేశారనో ఆరోపణలు వచ్చిన క్రమంలో దానికి సంబంధించిన నోట్ ఫైల్స్, ప్రొసీజరు, కథ కమ్మ విషయం అంతా ఉంది. మరి దీంట్లో మాత్రం అటువంటి ఎస్టాబ్లిష్మెంట్ ఎందుకు లేకుండా పోతుంది? పైగా ఏం ఆధారం ఉందని నేరుగా ఈడీ అంశంలో ఎంటర్ అయిపోయి కేసు పెట్టేసి ఈడీ ఒక పిటి కేసు తరహా కేసులను కూడా వాదించుతున్నట్లుగా లేకపోతే తీసుకుంటున్నట్లుగా ఎందుకు బిహేవ్ చేస్తోంది? ఈ అంశంలో ఏం జరిగింది అనేది ఇప్పటివరకు ఛార్జ్షీట్ ఫైల్ అవ్వలా, ఏం జరిగింది అనేది సిట్ బయటికి చెప్పట్లా, కుంభకోణం ఏంటనేది బయటికి రాలా, ఛార్జ్షీట్ ఫైల్ చేయాలా, కోర్టుకి ఏం చెప్పలా, ఇవేమి జరగకుండానే డైరెక్ట్గా ఈడీ ఎంటర్ అయిపోయింది. ఈడీ ఎంటర్ అయిపోయి ఎఫ్ఐఆర్ చేసేసి విచారణ ప్రారంభిస్తామని చెప్తోంది. పైగా గత ప్రభుత్వంలో పెంచిన రేట్లు తగ్గించారా? గత ప్రభుత్వం అమ్మిన బ్రాండ్లు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అనుమతించిన బ్రాండ్లా, అంతకుముందు చంద్రబాబు నాయుడు సర్కారు అనుమతించిన బ్రాండ్లా? ఆన్ పేపర్ క్లియర్గా కనపడుతోంది. గతంలో చంద్రబాబు సర్కారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనుమతించిన డిక్షనరీ డిస్టిలరీలు, అనుమతించిన బ్రాండ్లు మాత్రమే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అమ్మారు. కొత్త బ్రాండ్లను జగన్మోహన్ రెడ్డి సర్కారులో సర్కారు హయాంలో తీసుకురాలా. సో పాత బ్రాండ్లనే అమ్మారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తున్నది ఏంటంటే పాత బ్రాండ్లే అమ్మారు ఓకే అనే విషయాన్ని ఒప్పుకోవడానికి ముందుకు రావట్లేదు. కానీ కొన్ని బ్రాండ్లు మాత్రమే పాపులర్ బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో లేకుండా చేశారు అని. పాపులర్ బ్రాండ్లు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో అందుబాటులో లేకుండా పోయింది కొద్ది నెలలు, కొద్ది రోజులు మాత్రమే. ఆ తర్వాత మళ్ళీ మిగతా బ్రాండ్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. చీప్ లిక్కర్ రేట్ గణనీయంగా పెరిగింది. ఈ సర్కార్ వచ్చిన తర్వాత ఎన్నికల్లో ప్రామిస్ చేసి చీప్ లిక్కర్ రేట్ని తగ్గించారు. బట్ మిగతా బ్రాండ్లకు సంబంధించిన రేట్లను తగ్గించలేదు. మిగతా బ్రాండ్లకు సంబంధించిన రేట్లు తగ్గించకుండా అలాగే కంటిన్యూ చేశారు. ఆ మాటకు వస్తే ఇంకా పెంచారు. ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం అమలవుతున్న మద్యం విధానంలో ఈ భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఎక్కడా కూడా లేని బ్రాండ్లు చాలా ఉన్నాయి. కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితమైన బ్రాండ్లు చాలా ఉన్నాయి. నేషనల్ బ్రాండ్స్తో సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే పరిమితమైన కొత్త కొత్త బ్రాండ్లు ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోని మద్యం దుకాణాల్లో దర్శనమిస్తూ ఉన్నాయి. సో వీటికి కూటమి సర్కారు ఏం సమాధానం చెప్తుంది? గతంలో పలానా బ్రాండ్లు పలానా డిస్టిలరీల నుంచి తీసుకున్నారు, వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు తీసుకున్నారు అనుకుంటే అంతకు మించిన రేట్లతో అవే బ్రాండ్లను మీరు అక్కడ అమ్ముతుంటే ఇప్పుడు ఏం జరుగుతున్నట్లు భావించాల్సిన అవసరం ఉంటుంది? దీనికి కూడా ఖచ్చితంగా ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సేమ్ టైం ఎస్కలేషన్ పేరుతో ప్రభుత్వాలు, ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఆయా ప్రాజెక్టులకు సంబంధించిన అంచనా వ్యయాలను పెంచి కమిషన్లు తీసుకుంటున్నారు అనేది జగమెరిగిన సత్యం, బహిరంగ సత్యం. మొబిలైజేషన్ అడ్వాన్సెస్ పేరుతో కాంట్రాక్టు అగ్రిమెంట్ అయిన తర్వాత మొబిలైజేషన్ అడ్వాన్సెస్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు తీసుకుంటున్నారు అనేది కూడా బహిరంగ సత్యం. మాట్లాడడానికి ఎవరు ముందుకు రారు, కానీ ఇది అందరికీ తెలిసిన నిజం. ఏ పార్టీ అయినా ఎవరు అధికారంలో ఉన్నా చేస్తున్నారు చాలా సందర్భాల్లో దీన్ని.
సో అటువంటిది నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు అమరావతి అంశానికి సంబంధించి. భారతదేశంలో ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీర్ లాంటి భౌగోళికంగా నిర్మాణాలు చేపట్టడానికి ఇబ్బందులు ఉండే రాష్ట్రాలలో చేస్తున్న నిర్మాణాలకు సంబంధించి ఎస్ఎఫ్టీకి ఎంత ఖర్చు పెడుతున్నారు అనే దానితో పోలిస్తే, ఆ ప్రాంతాల్లో కిలోమీటర్ రోడ్డు వేయడానికి ఎంత ఖర్చు పెడుతున్నారు అనే దానితో పోలిస్తే, అమరావతిలో నిర్మాణాలకి, అమరావతిలో రోడ్లకి దానికి రెట్టింపు స్థాయిలో ఖర్చు పెడుతున్నారు అనే ఒక అలిగేషన్ చేశారు. టెండర్లు ఫైనల్ అయ్యి అగ్రిమెంట్ కూడా చేశారు కాబట్టి కనపడుతుంది అది ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది. రెండు వేల పంతొమ్మిది కంటే ముందే కిలోమీటర్కు పద్దెనిమిది కోట్ల రూపాయలకు పైగా హైవేల కోసం అడిషనల్గా ఖర్చు పెట్టారు అంటూ విమర్శలు, వార్తలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు కొత్త రాజధాని పేరుతో జియోలాజికల్గా డిజ డిసడ్వాంటేజెస్ ఉండే ప్రాంతాలలో, కొండ ప్రాంతాల్లో, హిల్ ఏరియాస్లో, మంచు పర్వతాలు ఉన్న ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణానికి పెడుతున్న ఖర్చు కంటే ఎక్కువ ఖర్చు అమరావతి ప్రాంతంలో నిర్మాణాలకు పెడితే దానికి రీజన్ ఏంటో చెప్పకపోతే, అంత పెట్టాల్సిన అవసరం ఏంటో తేల్చకపోతే దీనిలో కూడా కుంభకోణాలో అవినీతో జరిగి ఉంటుంది అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఎందుకు లేదు? పది రూపాయలు ఉండే మద్యం బాటిల్ని పదిహేను రూపాయలు చేసి ఐదు రూపాయలు జగన్మోహన్ రెడ్డి కొట్టేశారు అనేది నిర్దిష్టంగా ప్రస్తుతం Telugu Desam party media, not even enquiry agencies, not even ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తున్న ఆరోపణ, రాస్తున్న వార్తలైతే పది రూపాయలు ఖర్చు అయ్యే నిర్మాణానికి ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు ఖర్చు పెడుతున్నారు అంటే ఆ రిమైనింగ్ ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయనే మినిమం ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తుంది కదా. దానికి ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆన్సర్ చేయకపోతే అక్కడ ఏదో జరిగింది లాంటి అనుమానాలు ప్రజలకు వస్తాయి, అక్కడ అవినీతి జరిగింది అని ప్రజలు అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం కూడా ఉంటుంది. సో ఈ మొత్తం వ్యవహారంలో ఏది ఆన్ పేపర్ తేల్చలేక, తేల్చే పరిస్థితి లేక, తేల్ట తేల్చడం సాధ్యం కాక అరెస్టుల వ్యవహారంలో కాస్త ఆలోచిస్తున్నారా లాంటి ఇంప్రెషన్ కూడా కలుగుతోంది. ఇటీవల నిన్న కొద్ది గంటల ముందు, నేను వీడియో చేస్తున్న కొన్ని కొద్ది గంటల ముందు సుప్రీంకోర్టు తమిళనాడు మద్యం అంశానికి సంబంధించి అక్కడ కూడా మద్యం వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అంటూ చాలా పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టింది భారతీయ జనతా పార్టీ. ప్రధానంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వైసీపీ సర్కార్ పైన పెడుతున్నట్టుగా వెయ్యి కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పింది. అక్కడ ఒక ప్రభుత్వ రంగ సంస్థ పైన నేరుగా ఈడీ వెళ్ళి దాడులు చేసింది. దీన్ని సుప్రీంకోర్టు తప్పు పట్టింది నిన్న. ఈడీ ఒక ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించి సంస్థ పైన మనీ లాండరింగ్కి సంబంధించిన ఆరోపణలతో నేరుగా ఏ రకంగా ప్రభుత్వానికి తెలియకుండా దాడులు చేస్తుంది, ఈడీ తన పరిధిని దాటి వ్యవహరిస్తోంది, ఈడీ తనకు తాను కంట్రోల్లో ఉండకపోతే మేము సీరియస్గా ఈ అంశాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని సుప్రీంకోర్టు చెప్పింది. రేపొద్దున ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన లిక్కర్ అంశంలో కూడా ఈడీ అతి చేసిన, ప్రభుత్వం కొండని తవ్వి ఎలకను కూడా పట్టలేకపోయినా అబాసు పాలవుతామేమోననే ఆందోళన ప్రభుత్వంలో ఉందా తరహా వాతావరణం కనపడుతోంది. సో మొత్తంగా ఈ కేసును వ్యవహారాన్ని చూసినప్పుడు చాలా ఇష్యూస్ని టచ్ చేయకుండా, చాలామందికి సంబంధించిన ప్రస్తావన తేకుండా, చాలా అంశాలు గతంలోనే అలాగే ఉంచుతూ ఇప్పుడు విచారణ పేరుతో మడ్చిల్లింగ్ చేస్తున్నారు అలాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. సో మొత్తం వ్యవహారానికి ప్రభుత్వమే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. Thank you.